దయచేసి పేటీఎం బ్యాచ్ చాలా జాగ్రత్తగా ఉండండి. తోలు తీసి బెండ్ కట్టే ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. తస్మాత్ జాగ్రత్త.
ఈరోజు మాకు ఒక ఫిర్యాదు అందింది. ఆదోని పట్టణానికి చెందినటువంటి అంజనమ్మ, టీడీపీ మెయిన్ కార్యకర్త, ఆమె ఒక ఫిర్యాదు అందింది. అందులో విషయాలు ఏంటంటే, జింకల రామాంజనేయులు, అనంతపురం సంబంధించినటువంటి ఈ వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాలో పనిచేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు సార్ యొక్క ఫోటోల్ని, అట్లే లోకేష్ బాబు సార్ ఫోటోల్ని మార్ఫింగ్ చేసేసి కొన్ని అసభ్యకరంగా చిత్రీకరించేసి ఫేస్బుక్లో పెట్టారు. దీనికి సంబంధించి కంప్లైంట్ అందింది. ఇప్పుడే ఎఫ్ఐఆర్ కట్టున్నాము. ఆల్రెడీగా దీని మీద మనకి చట్టం తర్వాత సొసైటీలో జరుగుతున్నటువంటి మార్పులు కూడా చూస్తున్నాము. నేను ఈ విధంగా చెప్పేది అంటే, ఆదోనిలో ఉండేటువంటి మిగతా సోషల్ మీడియాలో ఇట్లాంటివంటి దీన్నే కొంచెం ఉపాధిగా సేకరించేటువంటి కొంతమంది వ్యక్తులు పొరపాటున ప్రలోభాలకు గురైపోయి వ్యక్తిగత హననానికి పాల్పడుకోకుండా, వ్యక్తిగత అంశాలకి విషయాలకు పోకుండా సోషల్ మీడియాని ప్రాపర్గా యూజ్ చేసుకోవాలా. ఇట్లా ఎవరైనా ఏదైతే మాత్రం చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్తున్నాను. ఆదోని 3 టౌన్ సిఐ, నా పేరు రామలింగయ్య.
అందరికీ నమస్కారం. నా పేరు అంజినమ్మ, ఆదోని, కర్నూలు జిల్లా, ఐటీడీపీ ప్లస్ తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నాను. టీడీపీలో ప్లస్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాము. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో, వైసీపీ అండ్ కో జింకల రామాంజనేయులని అనంతపురం వాసి మాజీ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద అసభ్యకరమైన పోస్టులను క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దాని కారణంగా మేము ఆదోని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద 3 టౌన్ సిఐ గారు స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇప్పుడే కాదు, ఈ టీడీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద కూడా గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో చాలా మందిని హరాస్మెంట్ అనేది చాలా విచ్చలవిడిగా జరిగింది. ఇంకొకసారి ఎవరైనా కానీ పేటీఎం బ్యాచ్ అండ్ కో, మీకు ఒక్కటే హెచ్చరిస్తున్నాను, వైసీపీ పార్టీ వాళ్ళు మీకేం ఆదేశాలు ఇస్తే మీరు కళ్ళు మూసుకొని చేయకండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు. వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు వేరే వాళ్ళు చేస్తే మీకు ఎంత బాధ కలుగుతుందో అంతకన్నా 10 రెట్లు మా నాయకుల మీద కానీ మా మీద కానీ చేస్తే మాకు అంతకన్నా ఎక్కువ బాధ కలుగుతుంది. అట్లా పోస్టులు పెట్టి దాని మీద మీరు సునకానందం ఎప్పుడే కానీ పొందకండి. దయచేసి పేటీఎం బ్యాచ్ చాలా జాగ్రత్తగా ఉండండి. తోలు తీసి బెండ్ కట్టే ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. తస్మాత్ జాగ్రత్త.
Tanvi organic mart, Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Mangala jewellers వారి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్.
మా దగ్గర అన్ని రకములైన 916 KDM BIS hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోక్కర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం 6 నుండి 10% తరుగు మాత్రమే. 916 KDM BIS hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool district.